భజన అంటేనే భ జ న, నా అంటే నో అని అర్థం. భ అంటే భయం, నో. జ అంటే జన్మ, నో. భయాన్ని జన్మని పోగొట్టేది భజన, అందుకని భజన. నిన్న మనం చెప్పుకున్నాము జానాబాయి కథ. ఆవిడ తిరగలు తిప్పుతూ కృష్ణ కృష్ణ విఠల విఠల విఠల, ఆవిడ గాజులు కూడా చివరికి విఠల అంటున్నాయి. ఆవిడ ధరించిన కంకణాలు కూడా విఠల విఠల విఠల. వాటికి ఎక్కేసింది, వాటికి పట్టించేసింది ఆవిడ పిచ్చి, విఠల పిచ్చి, కృష్ణ పిచ్చి. నిన్న భజిప ఎన్న నోడి హుచ్చనెందు ಹೇಳುವರು అని ఒక భజనలో స్వామీజీ వారు. నిన్ను భజించే నన్ను చూసి కొంతమంది తెలియని వాళ్ళ అజ్ఞానంతో పిచ్చివాడు అంటారు. అంటే అనని వాళ్ళకి పిచ్చి ఎక్కిన తర్వాత అప్పుడు తెలుస్తుంది ఎవరు పిచ్చి అని. ఇదే మంచి పిచ్చి అని వాళ్ళు అర్థం చేసుకుంటారు. ఏదైనా ట్యూన్ వింటే కూడా మన దత్తభక్తులు ఏదైనా పొరపాటున సినిమా ట్యూన్ వింటే కూడా భజన ఏది అని వాళ్ళకి ఆలోచన చేస్తారు. ఏదో భజనలాగా ఉందే ఇది అని. అందరు రావాలి, పిల్లల్ని తీసుకురావాలి, వాళ్ళ పిల్లలు రావాలి. అలా అందరూ చేరి భజనలు పాడుతూ ఉంటే భజనలు ఉన్నంత వరకు గుర్తుంచుకోండి, సనాతన ధర్మానికి ఢోకా లేదు.